గురుదేవ, రానున్న రోజుల్లో పోలాల అమావాస్య వస్తుంది కదా! ఈ అమావాస్య రోజు యజ్ఞాలు, హోమాలు అంటే ముఖ్యంగా అమ్మవారికి పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి అంటున్నారు, నిజమేనా?
పోలాల అమావాస్యకి కంద పిలకకి పూజ చేస్తారు.
ఓకే.
కంద పిలకకి పైన చుట్టూ వస్తూ ఉంటుంది చూసారా, దానికి పూజ చేస్తారు.
ఓకే.
ఉదయం వేళ 8:30లోగా ఆ పూజ పూర్తి చేసుకుని సముద్ర తీరంలో కానీ లేదా ఒక చెరువుల దగ్గర కానీ, ఇవి రెండూ లేవు అనుకుంటే జలపాతాలు ఉన్నటువంటి ప్రదేశాల్లో కానీ ప్రత్యంగిరా హోమం చేయడం చాలా ప్రాధాన్యం.
ఓకే.
మిరియాలు, మిరపకాయ బజ్జీ, అదేవిధంగా మనకి ఆవకాయ అన్నం, అందులో నెయ్యి వేసి జిలేబీ, తర్వాత తోక మిరియాలు, వీటిని ఉపయోగించుకుని ఎండుమిర్చి, వీటిని ఉపయోగించుకుని ప్రత్యంగిర హోమాలు చేస్తారు.
ఓకే. హ్మ్.
చాలా వరకు ఏమైపోయింది అంటే ఎప్పుడు ఏ సందర్భంలో చేయవలసిన హోమాలు ఆ సందర్భంలో చేయక దాన్ని ఇబ్బందులు పెట్టి ఏదో చేసేసావు అన్నట్టుగా చేస్తున్నారు. ప్రత్యంగిరా చెయ్యాలి అంటే ఖచ్చితంగా 5 ఉండాల్సింది. అందులో ఎండుమిర్చి ప్రాధాన్యత, మిరియాలు ప్రాధాన్యత, ఆవకాయ అన్నం ప్రాధాన్యత.
ఓకే.
ఈ మూడింటిని ప్రధానంగా ఉపయోగిస్తూ ప్రత్యంగిరా హోమాన్ని కనుక పోలాల అమావాస్య రోజు సాయంత్రం వేళ అంటే 9:40 తర్వాత నుంచి 11:52 మధ్యలో చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు అమ్మవారు కలగజేస్తారు.
ఓకే.
అమావాస్య అనేటువంటిది పరమశివుడు పార్వతీదేవిని ప్రియతంగా పిలుచుకునేటువంటి మాట. కాళీ అని పిలుస్తాడండి పరమశివుడు. ఇప్పుడు నాకంటూ ఒక ముద్దు పేరు మా నాన్నగారు పిలిస్తే నాకు నచ్చుతుంది. అది ఆ పిలుపు నేను విన్న తర్వాత ఎవరి దగ్గర మా నాన్న పిలిచినట్టు ఉందండి అంటుంటాం. అలాగా ఈశ్వరుడు కాళీ అంటే ఓ నల్లపిల్ల అని అర్థం.
హ్మ్.
అనగానే ఆవిడ ఏ నలుపు అంటావే అని ఆవిడ ఒక చిన్న చిక్కుగా అనడం, ఏ నేను అనడానికి సరిపోనా అని ఈయన అనడం, ఇలాగా భార్యాభర్తల మధ్య వ్యవస్థ నడుస్తున్నప్పుడు ఆ అనురాగం వేరేగా ఉంటుంది. ఆ అనురాగ మిళితాలకే అమావాస్య అనేటువంటి లెక్క. అలా అంటే చిన్నపిల్లవాడు తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చిన్న చిన్న మాటలు అనుకుంటుంటే అమ్మ నువ్వు తిట్టు, నాన్న నువ్వు తిట్టని మనం ఏ విధంగా అయితే పిల్లవాడు ఆనందపడతాడో, మనందరం కూడా అమావాస్య రోజు పార్వతీ పరమేశ్వరులు ఇరువురి యొక్క సంభాషణ యుక్తాన్ని మన కైవసం చేసుకోవడానికి హోమం చేస్తారు. ఇది అసలు హోమా చేయడానికి ప్రధాన కారణం. అమావాస్య రోజు పట్టు ఉండడానికి గల కారణం అది. అలుగుతున్నటువంటి అమ్మవారిని అయ్యవారు అలక తీర్చడం, అలకగండా అలుగుతూ ఉన్నటువంటి అయ్యవారితో మాట్లాడటం, ఇవన్నీ కూడా అమావాస్యలో జరుగుతూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి అమావాస్య రోజు, అందులోనూ పోలాల అమావాస్య రోజు హోమం చేయడం, అందులోనూ ప్రత్యంగిరా హోమం చేయడం అనేది చాలా విశిష్టతగా కనబడుతుంది.
ఓకే.
ఆ రోజు మల్లెలు నేతిలో ముంచి శ్రీచక్రాన్ని మనం తలపిస్తున్నట్టుగా భావించుకుని చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ రోజు ఎవరైతే చేస్తారో వారికి ఆకర్షించేటువంటి గుణం పెరుగుతుంది, సిక్స్ సెన్స్ ఎక్కువగా పనిచేస్తుంది, శత్రువు నాలుక బంధం అవుతుంది. ఈ మూడిటికి పోలాల అమావాస్యకి లింక్ ఉంటుంది.
ఓకే.
అక్కడి నుంచి మన వాతావరణంలో మార్పులు కూడా సంభవిస్తాయి. పోలాల అమావాస్య అయిన తర్వాత నుంచి మనుషుల్లోనూ వాతావరణంలోనూ ఈ నేచర్లోనూ కొన్ని మార్పులు సంభవిస్తుంటాయి. అందుకోసం ఈ పోలాల అమావాస్య అనేటువంటిది ప్రాధాన్యతంగా ఈ మూడు ప్రదేశాలు చేస్తారు. గురుగారు మాకు దగ్గరలో ఏమీ లేవు, మేము సిటీలో ఉంటున్నాం, మేము చేద్దాం అనుకుంటున్నాం, ఎలాగా? నిర్దిష్టమైనటువంటి ఖాళీ ప్రదేశాలకు కానీ వెళ్ళడం, లేదు మీకు ఏదన్నా ఒక టెర్రస్ ఖాళీగా ఉంది, పెట్ హౌస్లో ఉంటున్నాం, పైన చేసుకోవచ్చు. ఎవరు అబ్జెక్షన్ పెట్టకపోతే ఇలా చేసుకోవడం చాలా మంచిది.